నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. ఈ మధ్యకాలంలో హైదరాబాదులో అంతర్జాతీయ అందాల పోటీలు, తెలుగులో మిస్ వరల్డ్ అనుకోండి. ఈ జనరల్గా అందాల పోటీలకు Miss India, Miss World, Miss America, Miss U S ఇట్లా చెప్తారు, యూనివర్సల్ కూడా చెప్తారు. ఇది మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. వివిధ రా వివిధ రాష్ట్రాల వారు, వివిధ రాష్ట్రాల వారితో కూడిన వివిధ దేశాల వారు, దాదాపు మ్యాక్సిమం అన్ని దే- బంగ్లాదేశ్ నుంచి కూడా వచ్చారు, పాకిస్తాన్ నుంచి కూడా వచ్చాడు తెలిసింది, అది కొంచెం సందేహం. బట్ బంగ్లాదేశ్ నుంచి వచ్చినట్టు నేను మొత్తం మీడియాలో చూశాను. చాలా దేశాలకు చెందినటువంటి మహిళలు, అమ్మాయిలు, మోడల్స్ వారు వచ్చారు. వచ్చినప్పుడు అందాల పోటీలు, మిస్ వరల్డ్ పోటీలు జరగటానికి వీల్లేదని మహిళా సంఘాల వారు మహిళా సంఘాల వారు పెద్ద గొడవ చేశారు. మహిళా సంఘాల వారు సంధ్య వగైరా ఎవరైనా కొంతమంది పెద్ద గొడవ చేశారంటే ఆ పెద్ద గొడవకు పెద్ద జనం రాలే, కొద్దిమందే, స్పందన లేదు ఇప్పుడు. ఎందుకు లేదంటే వారి భావజాలాలలో దేశాన్ని వ్యతిరేకించే అంశాలు, హిందూ మతాన్ని వ్యతిరేకించే అంశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వారికి జనం సపోర్ట్ లేదు. పోరాటం మంచి, అన్ని మతాలను కలుపుకొని అన్ని మతాల వారి యొక్క సమస్యలకు సమానంగా పోరాటం చేస్తే అందరూ ఉంటారు వారి వెంట. సంస్కృతికి వ్యతిరేకంగా పోరాడి పోరాటం చేసే క్రమంలో ఒక మతాన్ని ఒక కంట్రీని టార్గెట్ టార్గెట్గా పెట్టుకున్నారు. ఉదాహరణకు గతంలో ఆ కరోనా టైంలో నాగరాజు అనేటువంటి ఒక దళితుడు ముస్లిం అమ్మాయిని చేసుకునేందుకు ముస్లిమ్స్ కొంతమంది నాగరాజుని దారుణంగా హత్య చేశారు. అప్పుడు బీజేపీ వారు స్పందించారు. ఆ తర్వాత మహిళా సంఘాలు స్పందించి సైలెంట్గా వెళ్ళిపోయారు. అంటే ఒక ముస్లిము అమ్మాయిని చేసుకుంటే చంపితే, ముస్లిమ్స్ చంపితే వీళ్ళు స్పందించరు. అదే ముస్లిం దళిత సామాజిక వర్గంలో హిందువులు ఎవరైనా చంపితే వీళ్ళు భారీగా గొడవ చేస్తారు, వైరల్ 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 అవుతుంది. ఈ విధంగా చాలామంది ఉన్నారు. నేనేం చెప్తున్నంటే ఎవ్వరు ఎవరిని చంపినా సమానంగా గొడవ చేయాలి, అప్పుడు సంఘాలు పార్టీలు నిలబడతాయి. ఈ సంఘాలు పార్టీలు బలహీనపడేది ఇందుకే. ఇప్పుడు గొడవ చేస్తున్నారు కదా, చేశారు కదా ఇప్పుడు అంతర్జాతీయ అందాల పోటీలు ఆపాలి ఆపాలని. ఏ తీర జరుగుతుంటే పబ్లిసిటీ కోసం అది చేసేది. ఓ అందాల పోటీలు జరగాలి, మిస్ వరల్డ్ పోటీలు జరగాలి నేనేం చెప్పట్లేదు, నాకు కూడా జరగొద్దనే ఉంటుంది. కానీ ఈ సంఘాలు గొడవ చేయాల్సింది ఎప్పుడండి? ఓ మూడు నెలల క్రితము, రెండు నెలల క్రితము అది తెలుసుకో, జరుగుతుంది తెలిసినప్పుడు అప్పుడే ఒక ప్రకటన ఇవ్వాలి, అప్పుడే కొంచెం కొంచెం నిరసన చేస్తూ ఇప్పటి వరకు అందరినీ కలుపుకోవాలి. సడన్గా జరిగేటప్పుడు అడావుడు చేస్తే షో పుట్టప్, మహిళా సంఘాలు షో పుట్టప్గా మారిపోయాయి. సాధారణంగా అంతర్జాతీయ ఈ మిస్ వరల్డ్ పోటీలకు ఏంటంటే చాలా ప్రణాళిక, అది కోట్ల బిజినెస్. అది ఏందో నాకు నాకు అర్థం కాదు, అర్థమైన ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు.
చాలా ప్రణాళిక ఉంటే దేశ దేశాల నుంచి వస్తారు. అది దాని దాని మీద చాలామంది జీవితాలు ఆధారపడి ఉన్నాయి. అయితే దాన్ని సాధారణ ప్రజలు పెద్దగా సమర్థించరు. నాకైతే చిన్నప్పటి నుంచి ఇష్టం లేదు. కానీ వీళ్ళు దీనికి అడవుడు అడవుడే చేశారు. ఓకే, ఇదే నేపథ్యంలో పహల్గాంలో జరిగినటువంటి దాడిలో మహిళల తాలిబొట్టు తెంచే విధంగా, మహిళల బొట్టు తుడిచే విధంగా మీ మతం ఏంటి అని అడిగి కాల్చి చంపినప్పుడు, మహిళల జీవితాలు, మహిళల బొట్టు తుడిచేయబడ్డప్పుడు ఈ మహిళా సంఘాలు గొడవ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే భావజాలం తప్పు కదా. నువ్వు ఎక్కడ ఏ నష్టం జరిగినా, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా గొడవ చేయాలి, కుల మత భేదం అని చూడకుండా. చంపినవాడు ఏ కులము, చనిపోయిన వాడు ఏ కులము, చంపినవాడు ఏ మతము, చనిపోయిన వాడు ఏ మతం అని చూసి గొడవ చేసే తీరు. నువ్వు అందాల పోటీలు జరిగినా నష్టం లేదు, జరగకపోయినా నష్టం లేదు, జరిగిన లాభం లేదు, జరగకపోయినా లాభం లేదు. కానీ అక్కడ కాల్చి చంపారు చూసారా, చాలా దారుణం కదా. అంత దారుణం జరిగినప్పుడు వాటికి ఇంత గొడవ చేయకుండా, వాటికి స్పందించకుండా ఏదో మేము కూడా ఉన్నాము, పబ్లిసిటీ రావాలని చెప్పేసి ఈ అంతర్జాతీయ అందాల పోటీలు అది పోటీలకు సంబంధించి అడవడ అడవడ చేశారు ఈ బ్యాచ్ అంతా. వీళ్ళు ఇందుకు తప్ప మన దేశానికి ఎందుకు ఉపయోగపడరు. గతంలో మాత్రం వీరు పోరాటం చేస్తే నిజం. దాదాపు కొన్ని దశాబ్దాలకు ముందు వీరి పోరాటంలో నిజం ఉంది. మహిళలకు సమస్యలు వస్తే పోరాటం చేసేవాళ్ళు, సామాజిక సమస్యలకు పోరాటం చేసేవాళ్ళు, జనం వాళ్ళు నమ్మారు, వారి వెంట ఉన్నారు. రాను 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 ఏం జరిగిందో, విదేశీ నిధులు వస్తున్నాయో, లేకపోతే భావజాలాలు మారిపోయాయో, లేకపోతే మోడీ పైన ఉన్నాడు కాబట్టి ఆయనకి వ్యతిరేకించాలో, మరి మోడీ హిందూ మతం కాబట్టి హిందూ మతాన్ని వ్యతిరేకించాలో, ఈ ఇందులోకి ఎప్పుడైతే వెళ్ళారో ప్రజల ప్రజలు వారి పట్ల విశ్వాసాన్ని చూపట్లేదు. కాబట్టి మారండి. ఏ సంఘటన జరిగినా సమానంగా స్పందించండి. మహిళా సంఘాలు కానీ, రాజకీయ వర్గాలు కానీ, ప్రత్యేకించి వామపక్ష సంఘాలు. దయచేసి అలా చేస్తే అన్ని అన్ని వర్గాల ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. ఏంటి నమ్మే పరిస్థితి ఎందుకు లేరంటే మీ స్వయంకృతాపరాధం. సాచాటంగా మీకు అన్న ఫండింగ్ వస్తుందేమో తెలియదు కానీ, నాలుగు డబ్బులు వసూలు సెటిల్మెంట్ ఉంటేమో తెలియదు కానీ ప్రజలు మాత్రం మిమ్మల్ని నమ్మట్లేదు. ఏ సమస్య వచ్చినా, ఎవరిని చంపినా, ఎవరిని ఎవరికి నష్టం కలిగినా సమానంగా పోరాటం చేయండి, ప్రజల విశ్వాసాన్ని పొందండి అని మరోసారి విజ్ఞప్తి చేస్తూ, ఈ అందాల పోటీలకు అడవుడు చేసి ప్రచారం చేసి తెచ్చుకోవడం అనేది చౌకబారు వ్యవహారం. దానికి మేము అడవుడు చేయొద్దంటలేదు, కానీ వేరే వాటికి పెద్ద అడవుడు చేయకుండా ఇక్కడ అడవుడు చేయడం అంటే పబ్లిసిటీ అంతే. ఈ పబ్లిసిటీ పనులు మానేసి ఊరికే చర్చలలో పాల్గొని వాయిస్ పెంచి అరవటం అవి తగ్గించి, దయచేసి నిజమైన సమస్య, నిజమైన మహిళలకు ఏ మతం ఏ కులమైనా సమానంగా స్పందించండి. మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.